హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు కూడా ట్రావెలింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఎక్కువ లాంగ్ అయితే లేదు, బట్ ఇక్కడే అనమాట. rozadargah అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా, kurnool లో ఉండే వారికి. తెలిసిన వాళ్ళైతే లైక్ చేయండి, ఓకేనా? తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి. మరి ఇక్కడ నేనైతే మా ఇంటి దగ్గర నుంచి అంటే స్టార్టింగ్ నుంచి rozadargah అయితే చూపించబోతున్నాను. అలాగే rozadargah బ్యాక్ సైడ్ ఉన్న తుంగభద్ర నది అది కూడా చూపిస్తాను. సో వీడియోలో లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి, ఓకే. సో ఇది వచ్చేసి తెలుసు కదా, బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ అనమాట. అంటే అక్కడక్కడ కొద్ది కొద్దిగా క్లిప్ అయితే నేను షూట్ చేశాను. ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూస్గా అయితే చాలా లాంగ్ అయిపోతుంది వీడియో, అండ్ మీరు కూడా చాలా బోర్ అయిపోతారు. కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట, ఓకేనా. సో వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ రోజా దర్గాలో ఉన్నవారు, rozadargah తెలిసిన వారైతే తప్పకుండా లైక్ చేసుకోండి. అంటే వీడియో నచ్చిన వాళ్ళందరూ అయితే లైక్ చేసుకోండి. మరి తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి. నాకు తెలిసి kurnool లో rozadargah తెలియని వారంటూ ఉన్నారండి ఎవరైనా కానీ, ప్రతి ఒక్కరికి rozadargah అనేది తెలిసే ఉంటుంది. సో ఇంకా వీకెండ్ కదా, నిన్న సండే వచ్చేసి మేమైతే రోజా దర్గాకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మా కజన్ అయితే ఉంటారు, సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి రూట్. సో ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత rozadargah ఇంకా నేనైతే వీడియో షూట్ చేయడానికి అయితే బయట వెళ్ళాను. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి తుంగభద్ర నది. ఇంకా అక్కడ నది మధ్యలో అయితే ఒక ఆవు అయితే ఉందండి, పాపం చనిపోయింది అది. ఇక్కడ ముసలి వచ్చిందంట. సో అదైతే దాన్ని పాపం మర్డర్ చేసేసి ఇంకా మధ్యలో అక్కడే వదిలేసింది, పాపం అనిపించింది దాన్ని చూస్తే. ఇంకా ఇక్కడ చూడండి, అక్కడ ఇంటి దగ్గర అనమాట. నేను మా బాబు కొద్దిగా చిల్ అయిపోతున్నాం ఇలాగే. సో ఇక్కడ చూడండి, చాలా అంటే వాటర్ ఎక్కువ అయితే లేవండి, జస్ట్ నార్మల్గానే ఉన్నాయి. ఇంకా చాలామంది అయితే చేపలు పడుతున్నారనమాట అక్కడ. ఇది వచ్చేసి బ్రిడ్జ్. ఇక్కడ నుంచి చిన్న పిల్లలకు ట్రైన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకు అసలు మా బాబుకైతే చాలా ఇంట్రెస్ట్ అండి ట్రైన్ అంటే. ట్రైన్ సౌండ్ వచ్చిన వెంటనే అయిపోయి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తూ ఉంటాడు ట్రైన్ని. ఓకే అండి. సో మరి ఇక్కడ నుంచి అయితే rozadargah స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, కొంతమంది అయితే సమాధుల్ని చూసి లేదా ఎవరైనా చనిపోయారంటే చాలా భయపడిపోతూ ఉంటారు. నాకెందుకు అర్థం కాదు, మేబీ వాళ్ళు చనిపోరేమో, మరి సమాధుల్లో పోరేమో. ఇది ఎవరిని హర్ట్ చేయాలని కాదండి, నేను నాకు చెప్పాలనిపించింది చెప్పాను. సో ఇక్కడ అయితే చూడండి సమాధులు ఇక్కడ పక్కనే సమాధులకి తగిలి జస్ట్ పక్కనే, మధ్యలో మరి డిస్టెన్స్ కూడా ఉండదు, అలా సమాధులకి అటాచ్ అయ్యే ఇల్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం రోజా దర్గాకి వెళ్ళిన వారికి అయితే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ చూసారా మొత్తం గ్రేవ్ యార్డ్సే, మొత్తం గ్రేవ్సే ఉన్నాయన్నమాట. దానికి జస్ట్ డిస్టెన్స్ కూడా లేకుండా మరి ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. మరి ఎందుకు భయపడతారో జనాలు నాకైతే అస్సలు అర్థం కాదు. ఇంకా ఇది వచ్చేసి మన dargah అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మా బాబు చూస్తున్నాడు మొత్తం, మా బాబు అలాగే మా కజిన్ వాళ్ళ పాప అనమాట. చిన్న పాప ఉంది కదా, ఎన్ని క్యూట్గా ఉంటుందండి, ఎంత క్యూట్గా ఉంటుంది, ఎంత క్యూట్గా మాట్లాడుతుంది ఆ పాప అయితే. సో ఇక్కడ చూడండి, ఇంకా ఇది వచ్చేసి dargah పక్కన అనమాట, పెద్ద dargah పక్కన ఇది ఉందన్నమాట. సో ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అవన్నీ చిన్న పిల్లలవి గ్రేవ్స్ అనమాట, సమాధులు, చిన్న పిల్లల సమాధులు. ఇంకా పెద్దగా ఉండేటివి అన్నీ పెద్ద పిల్లలవి కాదు, పెద్దవాళ్ళవి అనమాట. ఓకేనా? సో ఇవన్నీ పెద్దవాళ్ళవి, ఇంకా చిన్న చిన్నగా ఉండేటివన్నీ చిన్న పిల్లలవి. ఇది సైడ్లో చూస్తున్నాను కదా, అది వచ్చేసి పెద్ద dargah. అండ్ ఇది కూడా పక్కనే ఉంది. నాకు తెలిసి ఇప్పుడు చూపించిన dargahలో, సో ఇక్కడ ఉంది కదా ఈ dargahలో మధ్యలో వేప చెట్టు అయితే ఉండేదండి పెద్దగా, బట్ ఇప్పుడు లేదు, అది సడన్గా ఎండిపోయింది. ఎందుకో మరి సడన్గా ఆ చెట్టు అయితే ఎండిపోయింది. నాకైతే గుర్తుంది ఇక్కడ ఒక చెట్టు అయితే ఉండాలి, బట్ అదైతే ఎండిపోయిందనమాట. ఇంకా ఇక్కడ అన్నీ చూడండి గ్రేవ్స్, అంటే ఇవన్నీ ఆ dargahకి సంబంధించిన వాళ్ళవే. సో చాలా ఉన్నాయండి. సో దాని పక్కనే పిల్లలైతే దాని మీద నుంచి ఎగురుకుంటూ బాగా ఆడుకుంటూ ఉంటారు ఆ గ్రేవ్స్ మీద. సో అక్కడ పాప చూడండి. ఇది వచ్చేసి మెయిన్ dargah అనమాట. లోపల నుంచి తీయాలనుకున్నాను, బట్ మరి అలౌడ్ చేస్తారో లేదో అని అయితే తీయలేదన్నమాట. ఇంకా ఇది మొత్తం బయట సైడ్ నుంచి చాలా బాగుందండి. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళి కొద్దిసేపు టైం స్పెండ్ చేసి రావచ్చు. సో చాలా బాగుంది. సో అక్కడ ట్రైన్ చూడండి, ఆ ట్రైన్ వచ్చిన వెంటనే మా బాబు మమ్మీ ట్రైన్ వెళ్తుంది తొందరగా వీడియో షూట్ చేయని పట్టాడు. ఇంకా ట్రైన్ వీడియో కూడా కొద్దిగా షూట్ చేశాను. బట్ అక్కడికి మేము ఆ ట్రైన్ దగ్గరికి వెళ్ళేలోపు ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, అందుకని అక్కడ నుంచే జూమ్ చేసి వీడియో షూట్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ పైన మొత్తం గ్రద్దలు అయితే ఎక్కువ తిరుగుతున్నాయి. సో ఇక్కడ చూడండి dargah చూడటానికి చాలా బాగుందండి అసలుకి. అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న పిల్లలైతే చెట్ల మీద ఎక్కి మరీ ఆడుకుంటున్నారు. సో ఈ మధ్య మా బాబు అయితే వీకెండ్స్కి ఎక్కడైనా వెళ్ళాలని చాలా ఇది మారం అయితే చేస్తూ ఉంటాడండి. ఒకవేళ లేదు కాదు కూడదంటే ఇంకా అలిగి కూర్చొనే ఉంటాడు. ఎక్కడికి తీసుకొని వెళ్ళావు కదా మమ్మీ నువ్వు, మా ఫ్రెండ్స్ అక్కడ వెళ్తూ ఉంటారు ఇక్కడ వెళ్తూ ఉంటారు అంటూ ఉంటాడనమాట. పాపం సాడ్ ఫేస్ అయితే పెట్టుకుంటాడండి, అస్సలు చూడబుద్ధి కాదు. ఇంకా అందుకనే పిలుచుకొని వెళ్ళాను అనమాట రోజా dargahకి. అక్కడే మా అక్క వాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా మొత్తం వీడియో అయితే షూట్ చేసుకున్నాను. సో పాప చూడండి ఎంత క్యూట్గా ఉందంటే, పాప మాటలు కూడా చాలా క్యూట్గా మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది అసలు ఆ పాప. సో ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇంకా ఈ సైడ్ మొత్తం అయితే ఇలా సమాధులే ఉంటాయన్నమాట. గ్రేవ్ యార్డ్ అనమాట ఇది మొత్తం వచ్చేసి. ఇంకా సో చూస్తున్నారు కదా, అక్కడ ముందర ఉంది కదా, అది వచ్చేసి పాత dargah అండి, చాలా ఓల్డ్ అనమాట అది. ఆ తర్వాత ఇది నేను ముందు చూపించిన dargah అయితే కట్టించారు. అదైతే చాలా ఓల్డ్, అసలుకి ఎప్పటి నుంచి ఉందో ఆ dargah. రోజాలో ఉన్న వాళ్ళకైతే, రోజా dargahలో ఉన్న వాళ్ళకైతే డెఫినెట్గా తెలిసే ఉంటుంది. సో మీలో ఎవరైనా రోజా dargah నుంచి చూస్తుంటే, I mean ఆ ఏరియా నుంచి ఎవరైనా చూస్తుంటే కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో ఇక్కడ చూడండి మొత్తం. అండ్ కొంతమంది అయితే ఫ్యామిలీ వైజ్గా, అంటే ఇంట్లో మెంబర్స్ ఉంటారు కదా, వైఫ్ అండ్ హస్బెండ్, అలాగే ఇంకా అలా ఇక్కడ గ్రేవ్స్కి కావాల్సినంత ప్లేస్ అయితే కొనుక్కొని బుక్ చేసుకొని పెట్టుకుంటారంట. సో నాకు కూడా తెలియదు, మా అక్క చెప్పిందనమాట. ఇలా బుక్ చేసి అయితే పెట్టేసుకుంటారనమాట అంట. ఇంకా మొత్తం టోటల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రిల్ అయితే వేశారు. సో ఆ గ్రిల్స్లో ఉన్న వాళ్ళైతే ఇన్కేస్ వాళ్ళు చనిపోయిన తర్వాత అందులో మాకు మట్టి చేయాలని అయితే చెప్తారంట. అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడండి, అసలుకి బుక్ చేసి పెట్టుకోవాలంట. సో ఓకే, ఎనీవేస్, సో ఇక్కడ చూడండి, ఇదైతే చాలా ఓల్డ్ dargah. ఆ తర్వాత dargah మొత్తం చూసేసి ఇంకా ముందర అయితే వెళ్ళిపోతున్నాం నది దగ్గరకు అనమాట. అప్పటి నుంచి చూపించాను కదా, అదైతే దగ్గరకు అయితే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే మొత్తం చెట్లు అవి అడ్డం ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే వెళ్ళలేకపోయాం. కానీ ఒక సైడ్ ఉంది, దాంట్లో అక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు, రూట్ ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ చూడండి, ఇది కూడా షూట్ చేసేస్తున్నాను. మొత్తం ఇలా ఉంది. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. చాలామంది ఉన్నారండి అక్కడ, పిల్లలు ఎక్కువ ఉన్నారు. నిజం చెప్పాలంటే పిల్లలే ఎక్కువ ఉన్నారు. ఇంకా బట్టలు ఉతికేసి ఆరేస్తున్నారు అక్కడ. ఇంకా చిన్న పిల్లలైతే చేపలు పడుతున్నారు. నేనైతే అసలు ఎక్కడికి పంపినండి పిల్ల బావుని, ఇలా ముఖ్యంగా నదులు ఉన్న చోట అయితే అస్సలు పంపించను, చాలా భయపడతానమాట. సో అక్కడ చాలామంది పిల్లలు అయితే ఉన్నారు, అందరు చేపలు పడుతున్నారు వచ్చి. అసలుకి వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఎంత బ్రేవే అని చెప్పొచ్చు. పిల్లల్ని ఇలా నది దగ్గర అంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. సో టెన్షన్ ఉండదన్నమాట. అంటే దగ్గరలోనే ఉంటారు కాబట్టి ఇంకా అలవాటు అయిపోయి ఉంటుంది. కానీ ముసలే తిరుగుతుంది అని చెప్పారు మా అక్క వాళ్ళు అయితే. సో చూడండి, చిన్నపిల్లలు వచ్చి ఇక్కడ చేపలు అయితే పట్టేస్తున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి కాసేపు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే స్పెండ్ చేసాము. చాలా అన్నీ బట్టలంట, అవంట ఇవంట ఏమేమో చెత్త చెత్త వేసి పెట్టారండి. అస్సలకి నీట్నెస్ లేకుండా మొత్తం టోటల్ చెత్త వేసి పెట్టారు. సో ఆ బాబు చూడండి అక్కడ ఫిష్ పట్టుకొని వచ్చి చూపిస్తున్నాడు. నేను వీడియో షూట్ చేస్తుంటే అక్క నేను ఫిష్ పట్టాను చూపి అని చెప్పాడనమాట. సో వెళ్ళి మరి వాని దగ్గర ఫిష్ అయితే షూట్ చేశాను. ఇంకా ఇక్కడ చూడండి, సో మా బాబుకైతే ఇంకా నేను కెమెరా ఇచ్చేసాను, నువ్వు షూట్ చెయ్యి ఇక్కడ అని చెప్పానమాట కొన్ని పోజెస్ కోసము. సో ఇంకా చూడండి చల్ల గాలి అయితే వస్తుందన్నమాట. చాలా చల్లగా ఉందండి అక్కడ, అసలుకి చలేస్తుంది అనమాట. ఇంకా కాసేపటికి ఇంకా చలేస్తుంది. పదండి ఇంకా ఇంటికి వెళ్దాం, చాలా చల్లగా ఉంది అని ఇంకా పిలుచుకొని వచ్చేసాము. ఇంకా ఈ పాప అయితే చెప్పకూడదు అసలుకి, రాళ్ళు విసురుతుంది ఒకటే రాళ్ళు. నేను చూడు ఎంత దూరం రాళ్ళు విసురుతాను అని ఒకటే విసురుతుంది. సో చూడండి ఎంత క్యూట్గా ఉందండి అసలుకి. ఇంకా దిగు ఏం కాదులే, దిగు ఏం కాదులే అంటుంది మా పాపకైతే. సో చాలా బాగుంటుందండి ఇలా. ఎప్పుడైనా ఎక్కడైనా వీకెండ్స్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ dargah ఉంది. అలాగే అంటే dargahకి వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను. సో dargah ఉంది, dargah దగ్గర వెళ్ళి లంచ్ అవి తీసుకొని వెళ్ళి ఫుడ్ అక్కడే తినేసి ఆ తర్వాత ఇక్కడ నది ఉంది, అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి అయితే రావచ్చు. చాలా బాగుంది. కానీ ఇక్కడ మొత్తం కసు చెత్త చెదారం వేశారు, అదొక్కటే చాలా సాడ్ అండి నిజంగా. ఇంకా ఇక్కడ చూడండి రౌండ్ అవి బోట్స్ అయితే ఉన్నాయి, బోట్స్ అనుకుంటా దాన్ని చెప్పేది పిలిచేది. సో బోట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చేపలు పట్టే వాళ్ళవంట అవి, దాంట్లో వెళ్ళి చేపలు పట్టుకుంటారంట. సో చూడండి మాటి మాటికి నీటిలో వెళ్తుందనమాట. నాకైతే భయం వేస్తుంది ఎక్కడ జారుతుందో అని. సో ఏం కాదులే నేను జారనులే నేను జారనులే అంటుందన్నమాట. సో వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ రోజా dargahలో ఉన్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా.